ఎలా మనం ఇక్కడ ఎన్నిసార్లు రామరామ అంటాము. మరి ఆ చనిపోయిన ఈరన్న జీవనం స్వర్గం ఎత్తెక్కి భగవంతుని ప్రాధాలక మన జ్యోతి మెలగనని మరి ఆత్మకల్లా ఆడపిల్లలుంటే ఇవాళ చూడే ఆత్మకల్ల వినగిన బావలు, మరి ఆత్మకల్ల అక్కలు, మరి ఇలా మేనల్లులు ఉంటే అయ్యో మా మామయ్య లేడని మరి ఆత్మకల్ల మేనల్లులు రామరామని కీర్తన తీపిస్తాను. మరి వాళ్ళ బలగం ఎవరెవరయ్యా? మరి కొండవారిలల్లా నాయనా నాగయ్యా, మరి కన్నతల్లి రాజేశ్వరవ్వ, మరి హారిక వారిలల్లా బావా సదానందం, మరి అక్క పద్మవ్వ, మరి గోధుమల వారిలల్లా బావా శివ, మరి అక్క కవితవ్వ, మరి భాగం వారిలల్లా మరి బావా శ్రావణు, మరి చెల్లె సుకన్యవ్వ, మరి అల్లుడు నాగరాజు, మరి అల్లుడు సంతోషు, మరి అల్లుడు ప్రణయ్, మరి అల్లుడు కార్తీకు, మరి ఆత్మకల్ల కోడలు లాస్య.
నానా నాగయ్య, కన్నతల్లి రాజేశ్వరవ్వ, బావా సదానందం, అక్క పద్మవ్వ, బావా శివ, అక్క కవితవ్వ, మరి బావా శ్రావణు, చెల్లె సుకన్యవ్వ, అల్లుడు నాగరాజు, అల్లుడు సంతోషు, అల్లుడు ప్రణయ్, అల్లుడు కార్తీకు, కోడలు లాస్య.
మరి అలా అయ్యో మా బామ్మారిని మాకిట్లా కనిపిస్తాడని మరి ఆ బావ సదన్ను ఆ అక్క పద్మవ్వ మా చేతిలోన వినడికిన అయ్యో బామ్మ నువ్వు ప్రాణం పెడితే ఇలా కన్న కొడుకోని మేము చూసుకున్నాం రాని ఇవాళ తింటే పేరుగా తాగుత పేరు అని ఆత్మకల్ల బావ ఆత్మకల్లగా పద్మవ్వ తమ్ముడా తమ్ముడా అని ఎలా వినకిన ఏడాది బట్టి తమ్ముడా నీ పేరు మాది ఎత్తను నీ బాకి తెరుపుకున్నావా అని అయ్యో అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో అయ్యో అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో ఏగవా ఈరన్నా ఏడగా నారాడు ఈ నూరు మందిలోనా. అయ్యా పోతన్నా పోతన్నా నేను పోతన్నా నా బాబా కాదన్నా. అయ్యా తండ్రిగా తండ్రులే నువ్వు ఉన్నవే బాబా, నా నాయనుంటడే బాబా. అయ్యా కొడుకు లేడా నీ నా నాయనేత్తడే బాబా, మీరే ధైర్యం చెప్పుందయ్యా. ఓ బాబు నాగయ్యా నా పేరు మాసిపోతుంది, నా బాకి చేరిపోతుంది నానా. కొడుక నాకొక కొడుక వాని ఒళ్ళు పెట్టుకొని నేను చదువుకున్నరా అయ్యా.
కొడుక చిన్ననాడు నా కొడుక నువ్వు కింద నడిచే కొడుకు మన్ను అంటుతుందా అని. కొడుక నా ఒక్క ఎద మీద నడక నేర్చుకున్నా నా కొడుక ఈరన్నా. కొడుక సాధిన చేతులు సట్టు బండలు చేసి నువ్వు అవతారా పడ్డావా కొడుక. కొడుక నువ్వు లేని నీళ్ళు సింహన చీకటాయే, సింహాన చీకటాయిందిర కొడుక. నా బాబా సవన్న నన్ను అరుచుకున్నట్టు మా అవ్వయ్యను అరుచుకోవే. ఇక అల్లుడా నాగరాజు నేను పోతా ఉన్నా, నాకు అల్లుడా సంతోషం. అయ్యా నాక పిల్లలంటే లేని ప్రేమలుంటేనా, నా కాని ప్రేమలుంటేనా? అయ్యా నా ఒక్క మావాని నోరరా బిడ్డ మేనా మామగాని పిలుతారా కొడుక. అయ్యా పోతన్నా అల్లుడా అల్లుడ నాగా రాజు నా పేరు మాసిపోతుంది కొడుక. మనము ఒక తల్లి పిల్లలు కలిసి మెలిసి ఉంటేమి, మనం కలిసి మెలిసి ఉంటేమి కొడుక. అయ్యా అల్లుడా ప్రాణయినా అల్లుడా కార్తీకు నేనుంటాలేను కొడుకు. బిడ్డ రానంటే ఎవనోడు పట్టు పగ్గాలేసి నన్ను పట్టి తోలక పాయనా. అయ్యా గోడాల సేవ నేను పోతా ఉన్నా నీ పెళ్లి దాకా నేను. అయ్యా మీ యొక్క పెళ్లి దాకా ఉండబోతీవి ఆ దేవుని గుళ్ళేమన్న పోతినా. అరే బలిగాము బలిగాము అని బంధుకు జరిగినాడా గా చక్కని అన్నా. అయ్యా అయ్యో ఓ బాపులాల నేను ఓ తల్లా నేను కొడుకును పోతా ఉన్నా. బాపు మీ సాగు చేస్తానని అనుకున్నదే అయ్యా నా సాగు చేసిరా నానా. అయ్యా మా బాబు ఉంటాడు మీరు తీరే చెప్పుండ్రయ్యా, మీరు ధైర్యం చెప్పుండ్రే బాబు. అయ్యా చిన్న బాబులైనా నాకు పెద్ద బాబులైనా నా బాబులు అనుకున్నానా.
మా బాబమ్మ వైనా తోవ నాకు దొరికనే అయ్యా అయ్యయ్యో బాబులారంగా. కొడుక అన్న కొడుక వైనా మా కన్న కొడుకు అని మేము అనుకున్నాము కొడుకు. కొడుక మీ యొక్క అవ్వయ్యకు ఏ మాట చెప్పి నువ్వు అవతాల పడ్డవు రోగా. బాబు మా అక్కలుంటాడు తమ్ముడు లేడు అని మీ ఇంట్లో పొంటి పట్టేగా. వాళ్ళు ఎవరి కన్నావాని ఎవరి పిండవాని మీరు దూరం కొట్టకుండ్రే బాబు. అయ్యా అన్న పిల్లలైనా మీరు కన్న పిల్లలు మీరు చూసుకోండి బాబు. అయ్యా ఓ అక్క పద్మవ్వ నన్ను కన్న కొడుకు లెక్క నన్ను చదువుకొని అక్కో అక్క అవ్వయ్యో ఉండ నీ చేతులు పెట్టినానే నా అక్క పద్మవ్వ. అక్క టీవీ ప్రేమలు నాకు తీరాలేదే నాకు తీరాలేదే అక్క. అయ్యా అవ్వయ్యాను తీరా మీ చేతులు పెట్టినాను నేను అవతల పడుతున్నా అక్క. తమ్ముడా చిన్ననాడు తమ్ముడా నేను సంఘాన్ని ఎత్తుకొని నేను సారి ముద్దులాడిండ్ర తమ్ముడా. అక్క ఏడాది బట్టి నువ్వు మరుపల్తా లేవురా ఒక తమ్ముడా ఈరన్నా. అక్క ఉండనాని అన్నానా రానంటే ఎవరోడు నన్ను పట్టు బాగా వేసిండే. అక్క నేను పోయిన తువ్వ చిన్న బాబు దొరికినది మేము అవతల పడుతున్నామే అక్క. అయ్యా మీ కొడుకులు ఉంటాను నా మేన మామ కానీ నన్ను అది ఎద్ద ఉన్నారా అక్క. తమ్ముడా ఏడాది ఒక్కనాడు రాకి పౌర్ణమంటే నా తమ్ముడు దర్శిండాను. తమ్ముడా నీ ఇంటికి వస్తామంటే ధైర్యం వస్తలేదురా మాకు ధైర్యం వస్తలేదురా తమ్ముడా. అక్క మన ఒక అవ్వయ్యకు తీరే చెప్పుందవ్వా మీరు ధైర్యం చెప్పుందవ్వా. అక్క వచ్చిపోయే తొవ్వల్లా కొత్తిల్లు నేను నేను కట్టుకున్ననే అవ్వా.
ఓ పూల తోటల్లా పువ్వులెల్ల కోసిండు తన పూజ కంద కోసినా. మరి వాటి రోజులు ఇంతమంది తింటకుండా తాగుతున్నాని ఆత్మకల్ల వీరనికి చూడు బాబా సదన్న అక్క పద్మవ ఉండబడికే తమ్ముడా నీ బాగి వేరిందని ఎల్లవినికిన ఊరాన ఊరు మంది అయ్యో తింటే పేరుగా తాగుతే పేరు కాదని మరి ఆత్మకల్ల మేనల్లున్ను అయ్యో మా మామయ్య లేడని ఇక్కడ మనం ఎన్నిసార్లు రామరామ అంటాము. అగో ఆ చనిపోయిన జీవనం స్వర్గం పెట్టే కళ్ళని ఎల్ల విననికిన భగవంతుని పాదాల కమల జ్యోతి మెలుగన్నా అని ఇలా ఈ రన్న పేరు ఆది చేస్తాను. వాళ్ళ సంగతి అక్కడ ఉన్నాగా.